Hi friends, welcome back to my channel. So ఈరోజు మీకు మా గార్డెన్లోని డ్రాగన్ ఫ్రూట్స్ ఏ విధంగా ఉన్నాయో, అలాగే ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయనేది మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అవి ఏ విధంగా నేను గ్రోత్ చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈజీగా ఏ విధంగా గ్రోత్ అవుతాయో మీకు తెలియజేస్తాను. డ్రాగన్ ఫ్రూట్స్ మనకి త్వరగా రావాలంటే ఇక్కడ చూడండి, నేను కటింగ్తో ఉన్నది వేసాను అనమాట ప్లాంట్ది. చూడండి, ఇక్కడ ఫ్రూటింగ్ వచ్చింది ఆల్రెడీ. ఫ్రూట్ వచ్చిన కొమ్మ నేను కట్ చేసి ఈ విధంగా నేను ప్రతి కుండీలో కూడా పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ నేను 7 కుండీల్లో పెట్టుకున్నాను. నేను 7 కుండీల్లో నుంచి కూడా మనకి ఎంత హెల్తీగా ప్లాంట్ అనేది వస్తుందో, తొందరగా మీకు ఫ్రూటింగ్ ఎలా వస్తుందో చూపిస్తానండి. చూడండి, మనం కిచెన్ వేస్ట్ వేయడం వల్ల ఇందులో పప్పాయి మొక్కలు చూడండి ఎంత బాగా హెల్తీగా గ్రోత్ అవుతున్నాయో. ఇవన్నీ కూడా నేను తీసి మళ్ళీ ఇవి నేలలో సపరేట్గా పెడతానండి. సో చూడండి, వీటికి ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో. జస్ట్ మనం వీటికి కుండీ చూడండి చిన్న సైజే. సో దీంట్లో మనం ఇచ్చే పోషకాలు అంటే నేను ఇచ్చేది కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ ఈ మొక్కకి ఇవ్వడం వల్ల ఈ విధంగా చక్కగా హెల్తీగా చూడండి, నేను ఇక్కడ 3 ప్లాంట్స్ ఉన్నాయి. చూడండి ఎంత హెల్తీగా గ్రోత్ అవుతున్నాయో. చూడండి, ఆ కుండీలో కూడా మనకి కిచెన్ వేస్ట్ వల్ల పప్పాయి మొక్కలు చూడండి ఎంత బాగా హెల్తీగా గ్రోత్ అయినాయో. కిచెన్ వేస్ట్లో ఉండే మొక్కలే మనకి చాలా వస్తాయండి. సో చూడండి, ఇందులో చిక్కుడు, చెట్టు చిక్కుడు కూడా వచ్చింది. సో చూడండి హెల్తీగా ఎంత హెల్తీగా ఉందో ప్లాంట్ అనేది. ఇంకొక 2 మంత్స్లో మనకి ఫ్రూటింగ్ అనేది ఈ మొక్కలకి స్టార్ట్ అయిపోతుందండి. ఇది పెట్టి నేను జస్ట్ 4 మంత్స్ అవుతుంది అంతే. అది చూస్తున్నారు కదా. ఇక్కడ ఇంక వేరే మొక్కలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ కూడా ఒకటి పెరుగు బకెట్, అలాగే చిన్న టబ్లో పెట్టానండి, బ్లాక్ టబ్లో. చూడండి ఎంత హెల్తీగా బ్రాంచెస్ వచ్చినాయో. సో దీనికి ఈ మొక్కకైతే ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. చూడండి, ఈ ఫ్లవరింగ్ నిన్నే విడిచిందనమాట. చూడండి, నా షార్ట్ వీడియోలో ఉంటుంది. సో ఈ మొక్కలకి మనం జస్ట్ కిచెన్ వేస్ట్ మనం కంపోస్ట్ చేసి వేసినా పర్వాలేదు, లేదంటే మొక్క మొదల్లో మనం గొయ్యి తీసి కొంచెం దూరంగా పాతి వేసినా తొందరగా అది మనకి డీకంపోజ్ అయిపోయి మొక్కకి హెల్తీగా ఉంటుందండి. చూడండి, ఈ బకెట్లో ఒకటి నేను సపోర్ట్ అయితే గోడ సపోర్ట్ ఇచ్చాను. అది బ్యాక్ సైడ్ కాయలు అనేది వస్తాయని సపోర్టింగ్గా ఇచ్చానండి. ఇక్కడికి మనకి 5 అయినాయి ప్లాంట్స్. చూడండి, ఇక్కడ కూడా ఒక పెరుగు బకెట్లో పెట్టాను. ఇవి కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనకి గోడ సపోర్ట్ తీసుకొని ఈ విధంగా కొమ్మలు అనేవి గోడ సపోర్ట్తో తీసుకుంటున్నాయి. ఇదిగోండి చూడండి ఎంత హెల్తీగా వస్తున్నాయో బ్రాంచెస్ అనేవి.
ఇక్కడ చూడండి, మనకి 2 కొమ్మలకి ఒకే దగ్గర మనకి 4 ఫ్లవర్స్ వచ్చినాయండి. మన షార్ట్ వీడియోలో ఉంటాయి, చూడని వాళ్ళు షార్ట్ వీడియోలో చూడండి. చూడండి, వీటికి ఫ్లవరింగ్ ఈ విధంగా వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ నుంచి మనకి ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను మళ్ళీ ఇది ఫ్రూట్ అంతా వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. సో చూడండి, దీనికి 2, ఇక్కడ 2, చూసారా 4 వచ్చినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్. విడిచినప్పుడు నైట్ టైం విడుస్తాయండి ఇవి, మళ్ళీ తెల్లవారుజాము కల్లా ముడుచుకుపోతాయి. ఇది నేను అర్ధరాత్రిలో వీడియో షూట్ చేశాను, నేను షార్ట్స్లో పెట్టిన వీడియో. సో చూడండి ఎంత హెల్తీగా వస్తుందో ప్లాంట్ అనేది. దీనికి మనం ఎక్కువ ఎరువులేమి ఇవ్వక్కర్లేదండి, ఎందుకంటే ఇది ఎక్కువ వాటరింగ్ అనేది కూడా మనం ఇవ్వకూడదు. సో సరిపడా ఇవ్వాలి. ఎక్కువగా దీనికి తడి అనేది ఉందంటే మాత్రం మొక్క అనేది కుళ్ళిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది దీని లోపల వాటర్ అనేది ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ అనేది సరిపడా ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఇస్తే కనుక వేరు అనేది కుళ్ళిపోయి మనకి చెట్టు పోయే అవకాశం ఉంటుందండి. చూడండి ఎంత హెల్తీగా వచ్చినాయో ఫ్రూటింగ్ అనేది. చూడండి, ఆల్రెడీ చిన్న ఫ్రూట్ అనేది బ్యాక్ సైడ్ మనకి స్టార్ట్ అయిపోయింది. చూడండి, మనకి చిన్న టబ్ కూడా చూడండి, చిన్న టబ్లో పెట్టాను నేను. ఆల్రెడీ 2 టైమ్స్ నేను క్రాప్ అనేది తీసుకున్నాను నేను. చూడండి, దీనికి కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా గోడ సపోర్ట్ అని ఇచ్చాను. సో మొత్తం నా దగ్గర వచ్చి 7 ప్లాంట్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్లాంట్ నుంచి నేను ఇన్ని ప్లాంట్స్ అనేవి నేను కొమ్మ కటింగ్ ద్వారా తీసుకున్నాను. అలాగే నా కొలీగ్స్ కూడా చాలామందికి నేను ఈ బ్రాంచెస్ అనేవి ఇచ్చానండి. సో వాళ్ళు కూడా మంచిగా గ్రోత్ చేస్తున్నారు. సో అందరూ కూడా మనం terres garden అనేది స్టార్ట్ చేయడం మంచిది. మన ఇంటి ఫుడ్ మనమే ఎంతో కొంతవరకైనా మనం పెంచుకుంటే కనుక ఆకుకూరల దగ్గర నుంచి స్టార్ట్ చేయండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందరూ కూడా గార్డెన్ స్టార్ట్ చేయాలని నా కోరిక. చూసారు కదా. సో మరి నెక్స్ట్ వీడియో మరి ఇంకొంత ఇన్ఫర్మేషన్ మీకు వేరే ప్లాంట్స్ కోసం కూడా చెప్తాను. సో మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. So please like my channel, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతవరకు మీరు వచ్చారంటే నా ఛానల్ వల్ల మీకు యూజ్ ఉందని నేను అనుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దాని అంతవరకు బాయ్ బాయ్.